దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, మీ అందరికీ ప్రభుపేట ఈ ఉదయ కాలమున శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మరి గడిచినటువంటి రాత్రి అంతా దేవుడు కాపాడుతూ తన యొక్క రెక్కల నీడలో మనల్ని భద్రపరిచి కృప చూపించిన దేవునికి మనం ఎంతగానో రుణస్థులము. కనుక ఈ ఉదయ కాలమున ప్రభువు మనతో మాట్లాడుతున్నటువంటి మాటలను మనం ధ్యానం చేద్దాం. న్యాయాధిపతులు 5వ అధ్యాయం 31 వచనంలో, యెహోవాని ప్రేమించేవారు బలముతో ఉదయించు సూర్యుని వలె ఉంటారట. మనము దేవుణ్ణి ప్రేమించేవారమైతే బలముతో ఉదయించు సూర్యుడు ఎలాగా బలంతో ఉదయిస్తున్నాడో అలాగ మనం ఉదయించగలం. అలాంటి బలాన్ని దేవుడు మనకి ఇవ్వగలడు. మనం దేవుణ్ణి ప్రేమించే వారిగా మనం ఉంటే దేవుడు గొప్ప కార్యాలు చేయగలడు. దేవుడు ప్రేమ స్వరూపై ఉన్నాడు. ఆయన ప్రేమలో ఎన్నడూ కూడా కపటం లేదు. ఆయన ప్రేమలో స్వార్థం లేదు. ఆయన ప్రేమలో ఎటువంటి దోషం లేదు. ఆయన ప్రేమ అపారమైనది. ఆయన ప్రేమ శాశ్వతమైన ప్రేమతో మనల్ని ప్రేమిస్తున్నాడు. మనము కూడా శాశ్వతమైన ప్రేమతో మనం ప్రేమించాలి. ఆయన చాలా కాలం క్రిందట మనల్ని ప్రేమిస్తూనే కృప చూపుతూ విడవక మన ఎడల ఎంతగానో కార్యాలు జరిగిస్తున్నాడు. ప్రియులారా, మనము ఎంతగా ప్రేమిస్తున్నాం అనేది ఆయనకి తెలియాలంటే మన క్రియల మూలంగా తెలియాలి. ప్రేమ స్వార్థంగా ఉండదని, ప్రేమ డంబముగా ప్రవర్తించదని, ప్రేమ అమర్యాదగా నడుచుకున్నదని ఎన్నో లేఖనాలు మనం వింటా ఉన్నాం. ఆది నుంచి ఇప్పటి వరకు కూడా దేవుని ప్రేమ ఎప్పుడు కూడా చెరిగిపోలేదు. ఇప్పటి వరకు కూడా ఆయన ప్రేమలో ఎక్కడ మార్పు రాలేదు. మనుషుల ప్రేమే భయంకరంగా ఉంటుంది ఈ రోజుల్లో. మనుషులు స్వార్థప్రియులు, మనుషులు బింకములాడువారు, మనుషులు అనేకమైనటువంటి కార్యాలు జరిగించేవారు. కనుకనే మనుషుల ప్రేమ, స్వార్థ ప్రేమ ఎలాంటిదంటే వారి యొక్క అవసరాల కోసము, వారి యొక్క కార్యాల కోసము మనుషులను ఉపయోగించుకునే ప్రేమ, మనుషుల కోసము డబ్బును ఖర్చు పెట్టే ప్రేమ, మనుషుల కోసము అనేకమైనటువంటి కార్యాలు జరిగించేదే లోక ప్రేమ. అందుకనే లోక ప్రేమ వేరు, దేవుని ప్రేమ వేరు. దేవుణ్ణి ప్రేమించే వారు ఎలా ఉంటారంటే బలముతో ఉదయించు సూర్యుని వల్లే ప్రకాశిస్తారు. సూర్యుడు ఎలాగ బలంతో వస్తున్నాడో అంటే దేవుణ్ణి ప్రేమించే వారికి బలం తగ్గిపోదు. సూర్యుడు అస్తమించినప్పుడు కూడా మళ్ళా ఉదయిస్తూనే ఉంటాడు ఆయన.
ఒకవేళ బలహీనమైన బలహీనతలో బలాన్ని ఇచ్చే దేవుడు అయి ఉన్నాడు మన దేవుడు. అందుకని ఎప్పుడు ఆయన ప్రేమించే వారిగా మనం ఉంటే బలం తగ్గిపోదు. ఆయన ప్రేమించే వారిగా మనం ఉంటే నీరసిల్లిపోము. ఎందుకంటే యెహోవా కొరకు ఎదురు చూచేవారు నూతన బలము పొందుతారు. పిల్లరా, మనం దేవుని కోసం ఎదురు చూస్తే ఎంత బలం పొందుతామంటే అంత బలం పొందుతాం. నిజంగా ఆయన ప్రేమించే వారి జీవితాల్లో కలిగే గొప్ప గొప్ప కార్యాలు. అబ్రహాము దేవుణ్ణి ప్రేమించిన కనుకనే తన ఒక్కగానొక్క కుమారుని వెనుక తీయకుండా బలిపీఠం మీద అర్పణగా చేశాడు. ఇసాకుతో అబ్రహాముతో దేవుడు అంటాడు, అబ్రహామా, నిజంగా నువ్వు నన్ను ప్రేమించినట్లయితే నీ ఒక్కనొక్క కుమారుని బలి ఇమ్మన్నాడు. నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా, కుమారుని ప్రేమిస్తున్నావా? మనము దేవుణ్ణి ప్రేమించే వారిగా ఉంటే మనము దేవుని కొరకై నడిపించబడతాం. మనం దేవుణ్ణి ప్రేమించేవారిగా ఉంటే దేవుడు గొప్ప కార్యాన్ని జరిగిస్తాడు. అబ్రహాము యొక్క ప్రేమ క్రియల మూలంగా చూపించాడు. మనము కూడా దేవుణ్ణి ప్రేమిస్తే మనము కూడా క్రియల మూలంగా చూపించాలి. ఎలా క్రియల మూలంగా చూపించాలి? దేవుణ్ణి ప్రేమించామంటానికి రుజువు కావాలి. ఏంటా రుజువు? దేవుని కొరకే ఒక త్యాగం నువ్వు చేయాలి. దేవుని కొరకే ప్రయాసపడాలి. దేవుణ్ణి ప్రేమిస్తున్నావని చెప్పుకునే నీవు నీ పక్క సహోదరుని ప్రేమించలే నీవు దేవుణ్ణి ఎలా ప్రేమిస్తావు? అందుకని దేవుని ప్రేమ సహోదరుని చెప్పాడు రెండు మాటల్లో ఆయన. అందుకని నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమంటున్నాడు ఆయన. చూసారా, మొదట నన్ను ప్రేమించు, తర్వాత నీ పొరుగు వారిని ప్రేమించమంటున్నాడు. అంటే పొరుగు వారిలో ఎందుకు ప్రేమించాలి ఆయన? ఏముందని ప్రేమించాలి అంటే ఆయన దేవుని స్వరూపంలో ఉన్నాడు కనుక ఆయన ప్రేమించాలి. అందుకనే ప్రేమ రెండింటిలో దాచిపెట్టాడు దేవుడు. మన ప్రేమ బలహీనమైపోవచ్చు కానీ దేవుడి ప్రేమ ఎప్పుడు బలహీనం కాదు. నువ్వు ఎలాంటి ఘోర పాపమైనా నేను దేవుడు ప్రేమిస్తున్నాడు ఆయన. ఎందుకు తెలుసా? సీమోను ఇంటికి ఓ స్త్రీ వచ్చినప్పుడు ఆమె కన్నీళ్లు కారుస్తూ పాదాలు కడిగింది. ఆమె కురులతో పాదాలు తుడిచింది. ఆమె పాదాలను ముద్దు పెట్టుకుంది. కారణము ఆమె ప్రేమకు రుజువు చూడండి. ఆమె కేవలము పాపాత్ముని స్త్రీ అని ఆమెకు పేరు వచ్చింది. కానీ ఆమె కనీసం నోరు తెరవకుండా కన్నీళ్లు కారుస్తూ తన పాపమును ఒప్పుకోలు చేస్తూ కన్నీళ్లు కారుస్తుంది, పాదాలు కడుగుతుంది. యేసు గ్రహిస్తున్నాడు, యేసు ప్రభువారు గ్రహిస్తున్నాడు, దేవుడు గ్రహిస్తున్నాడు. సీమోను, నీ ఇంటికి వచ్చేనే కానీ నువ్వు నాకేమీ మర్యాద చేయలేదు. కానీ ఈమె వచ్చిన నాటి నుంచి ఈమె పాదాలు కడగటం మానలేదు, ముద్దు పెట్టుకోవడం మానలేదు, కురులతో తుడుస్తుంది. ఈమె విస్తారముగా నన్ను ప్రేమించింది కనుకనే ఆమె విస్తారమైన పాపములు క్షమించబడ్డాయి.
చూసారా? నోరు తెరిచిందా? మాట్లాడిందా? ప్రభువాని పాపిని ఒప్పుకుందా? అంటే కళ్ళల్లో నుంచి ఆమె యొక్క పాపమును ఒప్పుకోలు గ్రహిస్తున్నాడు యేసు ప్రభువారు. ఆమె యొక్క జీవితంలో చేసినటువంటి వ్యతిరేకమైన పనులను ఆయన చూస్తున్నాడు యేసు ప్రభువారు. ఆమె చేసినటువంటి భయంకరమైనటువంటి పాప జీవితం కావచ్చు, కానీ దేవుని యొక్క ఆలోచన చూడండి, ఆమె కళ్ళల్లో ఉన్నటువంటి ఆ కన్నీటిని గ్రహించి దేవుడు ఆమె పాపములు క్షమించబడి ఉన్నవి. ఆమె విస్తారముగా నన్ను ప్రేమించింది. కారణము, కన్నీళ్లు ఎప్పుడైతే కారుస్తావో, పాపాన్ని ఎప్పుడైతే ఒప్పుకుంటావో, నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తున్నావు గనుకనే ఆయనకి నీ సంగతి అంతా చెప్పుకుంటున్నావు. ఒక స్నేహితుడిని ప్రేమించినప్పుడు ఎలా చెప్పుకుంటావో, దేవుణ్ణి కూడా ప్రేమిస్తున్నావు గనుక నీ సంగతి అంతా ఆయనకి చెప్పుకుంటున్నావు. దేని ద్వారా? కన్నీళ్ల ద్వారా. నోరు తెరవకుండానే కన్నీళ్లు కార్చి పాప క్షమాపణ పొందిన పాపాత్ములైన స్త్రీ. సరే, ఆమె గురించి యేసు ప్రభువారు అంటున్నాడు, విస్తారముగా నన్ను ప్రేమించింది. ఎప్పుడైనా ఎదురుపడిందా? ఎక్కడైనా సింగల్గా మాట్లాడిందా? ఎక్కడైనా ఎక్కడికైనా వెళ్ళి మాట్లాడిందా? ఏమి లేదే. ఆ యొక్క సీమోని ఇంటికి వచ్చే కన్నీళ్లు కారుస్తుంది అంతే. చూడండి, దేవుని ఎంత కనికరము గలవాడు. ఆయన గ్రహింపు, ఆయన మాటల్లో చూడండి, విస్తారముగా ప్రేమించింది కనుక ఆమె విస్తారమైన పాపములు క్షమించబడ్డాయి. మనం కూడా దేవుణ్ణి ప్రేమించామంటే రుజువు కావాలా, నీ క్రియలు కావాలా, నీ కార్యాలు కావాలా. దేవుణ్ణి ప్రేమ చెప్పుకోవటం కాదు. చెప్పుకునే వ్యక్తి వేరు, దేవుణ్ణి ప్రేమించావని చెప్పుకుని చీకట్లో నడిచేవాళ్ళు వేరు. దేవునితో సావాసం గలవారమని చెప్పుకుని వాళ్ళు రోజు చీకట్లో నడుస్తున్నారంట. అట్లా కాదు, దేవుని ప్రేమ శాశ్వతమైంది. నువ్వు నిజంగా ఆయన్ని ప్రేమిస్తే ఆయన కొరకు కన్నీళ్లు కార్చగలుగుతావు. ఆయనలో నీలో ఉన్నటువంటి బలహీనతను విడిపించుకోగలుగుతావు. ఆయన ప్రేమ అపారమైందండి. ఆయన ప్రేమ శాశ్వతమైంది. ఆయన ప్రేమ నీ కొరకు నా కొరకు కల్వారిలో రక్తాన్ని కార్చింది. ఆయన ప్రేమ ప్రాణం పెట్టింది. ఆయన ప్రేమ నీ కొరకు నా కొరకు త్యాగం చేసింది. ఆయన ప్రేమ తను తాను రిక్తునిగా చేసుకుంది. ఆయన ప్రేమ వెల కట్టలేని ప్రేమ. అది అగాపే. ఎంత ప్రేమ అంటే అంత ప్రేమ అండి. ఆ ప్రేమను చూపే మానవుడి లోకం లేడు, కానీ ఒక్క దేవుడే అద్భుతమైన కార్యాలు చేయగలడు. ఆ ప్రేమ మరణము కంటే బలవంతమైంది. క్రీస్తు ప్రేమ మరణము కంటే బలవంతమైంది. కనుకనే పిల్లారా, క్రీస్తు ప్రేమలో మనం ఎంత బలంగా ఉండాలో. అందుకనే దేవుణ్ణి ప్రేమించే వ్యక్తులు ఉదయించు సూర్యుని వలె, బలముతో ఉదయించు సూర్యుని వలె ఉంటారు. మనం ఉదయించే సూర్యుని చేశాడు దేవుడు. మనం ఆయన్ని ప్రేమించే వారిగా మన యొక్క ఆత్మీయ జీవితాన్ని కట్టుకుంటే ఉన్నతమైనటువంటి శక్తిని, బలాన్ని దేవుడు మనకి ఇవ్వగలడు. ఆ రాజ్యమే ప్రేమ రాజ్యం. అందుకని ప్రేమ కుమారుని యొక్క రాజ్యములో నువ్వు నేను ఉండాలంటే ఆ ప్రేమ అంధకార సంబంధమైన చీకట్లో నుంచి మనలను వెలుగులోకి నడిపించింది ఆ ప్రేమ.
ఆ ప్రేమ చీకటి అగాధపు జలముల నుంచి మనం తీసుకొచ్చి దేవునితో సావాసం చేయించింది ఆ ప్రేమ. కనుక ఆ ప్రేమ శాశ్వతమైంది. ఆ ప్రేమలో నీవు నిలబడితే ఆ పరలోక రాజ్యం మన సొంతం అవుతుంది. ఆ ప్రేమమూర్తి మనతో ఉంటాడు. ప్రేమ నిడంబరముగా మనం ప్రేమించేది. ఆ ప్రేమతో ఎత్తు లోతు వెడల్పు ఎంతున్నప్పుడు కూడా ఆ ప్రేమను వెలకట్టలేదు. అందుకని ఆయన ప్రేమలో ఎప్పుడు నిలిచి ఉండు నీవు. ఆయన ప్రేమ గొప్ప కార్యాలు జరిగిస్తుంది. దేవుడు నిన్ను దీవించునుగాక. ప్రార్థన చేద్దాం. జీవము గల తండ్రి, నీకు వందనాలు. మీ నామములో ప్రార్థిస్తున్నాను. నీ ప్రేమ అపారమైంది, నీ ప్రేమ శాశ్వతమైంది, నీ ప్రేమ మా కొరకై ఎన్నో త్యాగం చేసింది ప్రభా. అలాగే ప్రేమలో మేము కూడా ఉండడానికి సహాయం చేయండి. ప్రతి వ్యక్తి జీవితంలో ప్రభా ప్రేమను ప్రభా అతుక్కుని జీవించేవారు సహాయం చేయండి. ప్రతి ఒక్క వ్యక్తి కూడా ప్రేమలో నిలబడాలి ప్రభా, ప్రేమలో ఎదురు చూడాలి ప్రభా, ప్రేమలో కాచుకుని ఉండాలి ప్రభా, ప్రేమలో నిన్ను ఎదుర్కొనే జీవితాన్ని దయచేయండి. నీ ప్రేమ ఎన్నడూ కూడా విడిచిపెట్టదు తండ్రి. అయ్యా, ఆ ప్రేమతో ప్రభా నువ్వు ప్రేమిస్తున్నావు కనుక ప్రతి ఒక్కరిని కూడా ప్రభా నీ కృపలో జ్ఞాపం చేసుకుని వింటున్న ప్రతి ఒక్క జీవితంలో గొప్ప కార్యాన్ని జరిగించండి. అల్పులైన మమ్మల్ని కూడా జ్ఞాపం చేసుకుని ఇంకా నీ ప్రేమలో వర్ధిల్లడానికి కృప చూపమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. Amen, amen. God bless you.